ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారిని కావచ్చు, లేకపోతే అనేక మందిని డీజీపీతో సహా పై నుంచి కింది వరకు ఆయన సమస్య మాత్రం పరిష్కారానికి నోచుకోకపోగా ముద్దాయిలను అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. అయితే ఇవాళ ఏదైతే కేసు ఉందో ఏ వన్ ఏ టూ ముద్దాయిలకు జిల్లా కోర్టు యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేయడమే కాకుండా ఇవాళ సునీల్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఛార్జ్ ఫ్రేమ్ చేస్తూ ఉంటే అతని మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి సునీల్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి అనుయాయులు కావచ్చు, లేకపోతే బంధువులు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ఇంకొంతమంది కానిస్టేబుల్ అని చెప్పబడేటువంటి వాళ్ళ ద్వారా ఈ వీళ్ళపైన మీరు కేసు కాంప్రమైజ్ కాండి, సునీల్ కుమార్ రెడ్డి పాత్ర ఏమీ లేదని చెప్పి చెప్పండి అనేటువంటి పద్ధతిలో బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఇంకొక వైపు ఇంత జరిగిన తర్వాత కూడా భూమికి సంబంధించినటువంటి సర్వే చేయడం కానీ, హద్దులు ఏర్పాటు చేయడం కానీ, ఒక శాశ్వతమైన పరిష్కారం కూడా చూపనటువంటి పరిస్థితి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంత దుర్మార్గంగా ఇది వరకే ఈ భూమికి సంబంధించి వాళ్ళ చిన్న కొడుకును కూడా అనుమానాస్పదంగా చనిపోయినాడనేటువంటి చిత్రీకరించి రెండు వేల పంతొమ్మిదిలోనే హత్య చేసినటువంటి ఘటనలు కూడా అనేక అనుమానాలు నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఒక దీన్ని మనం ఏ రూపంలో చూసినా కూడా ఇది సామాజిక కోణంతో చూసినప్పుడు కూడా ఇవాళ అన్ని విధాలా వెనుకబడినటువంటి అణచివేతకు గురవుతూ ఉన్నటువంటి కులాల పట్ల పాలక ప్రభుత్వాలు ఏ విధంగా ఆలోచన చేస్తున్నాయని చెప్పి మనం ఆలోచన చేయొచ్చు. ఏడాది కాలం పూర్తయినా ఇంతవరకు ముద్దాయిలను అసలు దోషులను శిక్షించకపోతే ఏం ఏమి మెసేజ్ ఇస్తుంది ప్రభుత్వము? ఆ రోజేమో వైసీపీ ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం, పాలక ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు, ఇవాళ సామాజిక వివక్షతకు గురయ్యేటువంటి కులాల పట్ల, వర్గాల పట్ల వీళ్ళ యొక్క వైఖరి స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఈ యొక్క ప్రభుత్వము సంపన్న వర్గాలకు లేకపోతే ఆధిపత్య కులాలకు ఊడిగం చేసేటువంటి పార్టీలుగా మనం అభివర్ణించక తప్పదు. ఇప్పటికైనా ఎవరైతే యాదవాపురం శ్రీనివాసులు యాదవ్ను యువకుని హత్య చేశారో వాళ్ళను శిక్షించే వరకు, ఎవరైతే హత్యకు కారణంగా ఉంటున్నటువంటి ఎస్ఐ సునీల్ కుమార్ యాదవ్ కావచ్చు, ప్రిలిమినరీ ఛార్జ్షీట్ పేరుతో కేసును మొత్తం నీరుగార్చడానికి ప్రయత్నం చేసినటువంటి సిఐ నాగరాజు పైన చర్యలు తీసుకునేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు. పోరాటానికి సమాయత్తం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.